కానీ కమల్, Ravi teja విషయంలో గతంలో విచారణకు ఎవరైతే హాజరయ్యారో సినిమా సెలబ్రిటీలు, వారి విధంగా వారి విషయంలో వచ్చినట్టుగా కెల్విన్తో సెల్ఫీల సంబంధించిన సమాచారం కానీ, లేకపోతే కెల్విన్ లేదా జిషాన్తో వాట్సాప్ సమాచారం కానీ, ఇటువంటి ఎవిడెన్సెస్ ఏమన్నా ఉండే అవకాశం ఉందా? ముఖ్యంగా జిషన్ అలీ ఏదైతే అరెస్ట్ తర్వాత ఇచ్చిన కీలక సమాచారం ఆధారంగానే రవితేజను ఇవాళ విచారణకు పిలిచారా?
ఖచ్చితంగా జిషన్ మొబైల్ తో పాటు కెల్విన్ కు సంబంధించినటువంటి మొబైల్ లోను, అదేవిధంగా ఎవరైతే డ్రగ్స్ కేసుకు సంబంధించి అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారో నిందితులు కస్టడీలో సిట్ అధికారుల ముందు కొన్ని అంశాలు వెల్లడించడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి వారంతా కూడా తమ నేరాంగీకార పత్రంలో అందరి పేర్లు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎవరెవరితో ఎటువంటి సంబంధాలు ఉన్నాయి, వారికి సంబంధించి డ్రగ్స్ ఏ విధంగా సరఫరా అవుతుంది, ఎక్కడి నుంచి డ్రగ్స్ వస్తుంది, ఎవరెవరికి అందజేస్తారు, ఏ సందర్భంలో వారు ఏ విధంగా తీసుకుంటారు, వారు నేరుగా టచ్ లో ఉంటారా లేదంటే వారికి సంబంధించినటువంటి వ్యక్తిగత సహాయకుల్ని పంపిస్తుంటారా, వీటన్నిటికీ సంబంధించినటువంటి విషయాలు కూడా డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయినటువంటి నిందితులంతా కూడా తమ నేరాంగీకార పత్రంలో అంగీకరించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎవరైతే నిందితులు ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగా ఆ సాక్ష్యాలన్నీ కూడా సేకరించినటువంటి సిట్ అధికారులు ఒక్కొక్కరిగా నోటీసులు జారీ చేశారు. ఒక్కొక్కరిగా విచారణకు హాజరవుతున్నారు. విచారణలో వారికి వ్యతిరేకంగా సేకరించినటువంటి సాక్ష్యాలు, డ్రగ్స్ కేసులో వారికి ఉన్నటువంటి సంబంధాలన్నింటినీ కూడా ఆరాధించి వీరి వద్ద ఉన్నటువంటి వాటన్నిటిని కూడా అనుమానాలు నివృత్తి చేసుకుంటున్నారు. ఈ రోజు కూడా నిన్న ముమైత్ ఖాన్ బ్లడ్ శాంపుల్స్ ఇవ్వడానికి, రక్త నమూనాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా సిట్ అధికారులు మాత్రమే శాంపుల్స్ తీసుకోలేదు. కానీ ఈ రోజు రక్త నమూనాలకు సంబంధించి రవితేజను సిట్ అధికారులు అడుగుతారా లేదా రక్త నమూనాలు అడుగుతారా లేదంటే ఏ విధంగా ఉండబోతుంది అంటే రవితేజ రవితేజ రోలు రవితేజ రోలు ఎక్కడ దాకా ఉండబోతుంది, ఎంత ఎంత మేరకు డ్రగ్స్ కేసులో రవితేజ రోల్ ఉంటుంది అన్నది కూడా చూడాల్సింది. ఇంతకీ రవితేజ నేరుగా డ్రగ్స్ వాడుతున్నాడా లేదంటే డ్రగ్స్ అతనికి తెలిసి కూడా సమాచారాన్ని దాచిపెట్టాడా ఏంటి, అసలు రవితేజ రోల్ ఏంటి అన్నది కూడా ఈ సాయంత్రానికి స్పష్టంగా పోతుంది. సాయంత్రం సాయంత్రం వరకు కూడా విచారణ కొనసాగబోతుంది. రవితేజ విచారణకు సహకరిస్తాడా లేదా, ఒకవేళ రవితేజ విచారణకు సహకరించకపోతే ఆయన మళ్ళీ విచారణకు పిలిచే అవకాశాలు కూడా లేకపోలేదు. ఈ నేపథ్యంలో ప్రముఖ అగ్రనటుడు మొట్టమొదటిసారిగా సిట్ కార్యాలయంలో విచారణకు హాజరవడం, డ్రగ్స్ కేసుకు సంబంధించి విచారణ జరుగుతున్న నేపథ్యంలో కొంత సంచలనం రేకెత్తుతుంది. ఈ రోజంతా కూడా రవితేజ విచారణలో ఏం చెప్పబోతున్నాడు, సిట్ అధికారుల వద్ద ఇప్పటికే ఉన్నటువంటి సమాచారం ఏంటి, కెల్విన్ వాంగ్మూలంలో రవితేజకు సంబంధించి ఏ ఏ అంశాలు చెప్ప చెప్పాడు, ఇవన్నీ కూడా ఈ రోజు విచారణలో సాయంత్రానికి కానీ స్పష్టం కాబోతుంది.